శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు గణపతి నవరాత్రులు ఐదవ రోజు స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం ప్రారంభమైంది. ముందుగా స్వామివారికి మంచినీళ్లతో శుభ్రం చేసి, అదిగోండి పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, గంధపు నీళ్లు, విభూతి నీళ్లు అన్నీ కూడా శుభ్రం చేయడం జరిగాయి. ముందుగా స్వామివారికి పసుపు నీళ్లతో అభిషేకం, అనంతరం కుంకుమ నీళ్లతో అభిషేకం, అనంతరం చందనాభిషేకం, చందనం నీళ్లతో అభిషేకం జరుగుతుంది. అనంతరం విభూతి కూడా నీళ్ళల్లో కలిపి స్వామివారికి అభిషేకంగా చేయడం జరిగింది. అనంతరం స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమం. ముందుగా పాలతో అభిషేకం జరుగుతుంది. అనంతరం పెరుగు, పంచామృతాలలో పాలు, పెరుగు, అలాగే తేనె, తేనె కార్యక్రమం. అనంతరం స్వామివారికి నెయ్యితో తేనె వేసిన తర్వాత తేనె అభిషేకం అనంతరం నెయ్యితో కూడా అభిషేకం జరుగుతూ ఉంది. నెయ్యి అభిషేకం తర్వాత స్వామివారికి పంచదారతో, కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డింగ్ పెట్టడం జరిగింది. అభిషేక పంచామృత అనంతరం కూడా స్వామివారికి మరలా మంచినీళ్ళతో ఆలయం అంతా కూడా శుభ్రం చేసి, అదిగోండి స్వామివారికి వస్త్రాలంకరణ జరుగుతూ ఉంది. ఈరోజు బుధవారం స్వామివారికి ఎరుపు రంగు పంచ కండువ, ఎరుపు రంగు పంచ, ఎరుపు రంగు కండువ కట్టబెట్టడం జరుగుతూ ఉంది. అదిగోండి స్వామివారికి వస్త్రాలంకరణ జరుగుతూ ఉన్నది. వస్త్రాలంకరణ అనంతరం స్వామివారికి కండువ అనంతరం వస్త్రాలంకరణ అనంతరం స్వామివారి కండువ వేయటం, అలాగే స్వామివారికి పూలమాల సమర్పణ చేయటం కూడా మీరు చూడవచ్చు. ఇప్పుడు వస్త్రాలంకరణ జరిగింది. అనంతరం స్వామివారికి అంతా శుభ్రం చేసి మరలా అదిగోండి పూలమాల సమర్పణ చేసి స్వామివారికి చందనం, కుంకుమతో బొట్లు, అలాగే స్వామివారి యొక్క జపమాలలు కూడా స్వామివారికి వేయటం జరుగుతూ ఉంది. అనంతరం దీపారాధన కార్యక్రమం, ధూపం, దీపం, నైవేద్యం. అదిగోండి స్వామివారికి ధూపం ఇవ్వటం జరుగుతుంది. శ్రీ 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 విజయ గణపతి స్వామివారికి ధూపం. అలాగే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్ పెట్టడం జరిగింది, వీడియోలు అంత ఎక్కువ అవుతుందని చెప్పి. హారతి, మంగళహారతి కార్యక్రమం కూడా స్వామివారికి జరుగుతూ ఉంది.
అనంతరం స్వామివారికి దివ్య దర్శనం. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలవుతారని మరీ మరీ తెలియజేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. దుర్గానగర్, మల్కాపురం, విశాఖపట్నం.